Now own agri farm plot at just rupees three lakh seventy thousand at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా ముందుకు సాగుతోంది. ఇందులో భాగంగానే ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ను వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి రంగంలోకి దించిన సంగతి తెలిసిందే. ఇప్పటికే పని మొదలుపెట్టిన ప్ర‌శాంత్ కిషోర్ తాజాగా ఓ నివేదికను తయారు చేశారట. పవన్ జనసేన వామపక్షాలతో కలిసి మహాకూటమి ఏర్పాటు చేస్తే తెలుగుదేశం పార్టీని రెండు వేల పంతొమ్మిదిలో ఓడించటం సాధ్యమని ఆ నివేదికలో పేర్కొన్నట్లు వార్తలు వస్తున్నాయి. చంద్రబాబును ఓడించేందుకు ప్ర‌శాంత్ కిషోర్ వేసిన మహాకూటమి ప్లాన్ బాగానే ఉంది. అయితే కూటమి ఏర్పాటుకు వామపక్షాలతో జగన్కు ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ జనసేన అధినేత పవన్తో జ‌గ‌న్ కలుస్తారా లేదా అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. జనసేనతో సంప్రదింపులు జరిపేందుకు జ‌గ‌న్ ఉత్తరాంధ్రకు చెందిన వైసీపీ సీనియర్ నేతను జ‌గ‌న్ రంగంలోకి దించినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ప్ర‌శాంత్ కిషోర్ నివేదిక ఆధారంగా చూస్తే ఏపీలో ప్రతిపక్షాలు ఎవరి పందాలో వారున్నారు. దీంతో ఇవన్నీ కలిసి అధికార పార్టీ వ్యతిరేక ఓటర్లను చీలుస్తాయనే అంశం వెల్లడవుతోంది. ఈ నేపథ్యంలో ప్ర‌శాంత్ కిషోర్ మహాకూటమి అంశానికి తెరలేపినట్లు తెలుస్తోంది. అయితే ఒకే వరలో రెండు కత్తులు ఇముడుతాయా? అసలు మహాకూటమి వ్యూహానికి వైసీపీ నేతలు కార్యకర్తలు ఒప్పుకుంటారా? అసలు ఈ మహాకూటమి వ్యూహం వార్తల్లో నిజముందా అనే విషయాలు తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.